ఇక్కడ ఒక మెకానిక్ షాప్ కూడా లేదే. అదిగో అక్కడ ఏదో బైక్ మెకానిక్ షాప్ ఉందిగా, అతన్ని అడుగుదాం.
ఏమైందన్నా?
బండి సడన్గా అయిపోయిందన్న, స్టార్ట్ అవ్వట్లేదు.
పక్కన పెట్టన్నా, చూస్తాను.
ఏంట్రా బండికి ఏమైంది?
బండి సడన్గా ఆగిపోయిందండి బాబాయ్.
సరే వెళ్ళు చూడు.
అన్న డోర్ తీ అన్నా.
సరే తమ్ముడు.
అన్నా ఎల్లో ఒకసారి సెల్ఫ్ కొట్టు. అన్నా పవర్ లైట్ బ్లింక్ అవుతుందా?
ఆ తమ్ముడు అవట్లా.
నా పవర్ గిట్ పోయినట్టుంది అన్న, పవర్ సప్లై రావట్లా.
అవునా తమ్ముడు, ఎంత ఎద్దు మరి?
ఏమో అన్న, మా ఓనర్ని అడుగుదాం ఒకసారి. బండి పవర్ సప్లై అవ్వట్లేదు బాబాయ్, పవర్ గిట్ పోయినట్టుంది.
పవర్ కిట్ వేసుకోవాలి.
మరి ఎంత ఎద్దు బాబాయ్?
12,000 అయిద్ది అది.
12,000?